Hi friends, welcome back to five star rating kitchen. ఇవాళ వీడియోలో మనం టమాటాలు మరియు కొబ్బరి ఈ రెండు కాంబినేషన్లో ఇడ్లీ, దోశ, వడ ఇంకా రైసు దేనిలోకైనా సూపర్గా ఉండేలాగా ఒకసారి ఇలా కొత్తగా చేసి చూడండి. ఒక్కసారి ఇలా తిన్నారంటే ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటారు. దీనికోసం ముందుగా నాలుగు టమాటాలు తీసుకుంటున్నాను. ఈ టమాటాలని ముక్కల కింద కట్ చేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత దీనిలో ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకొని మధ్య కట్ చేసి వేసుకోండి. డైరెక్ట్గా పచ్చిమిరపకాయలు వేసుకున్నట్లయితే పైకి తూలిపోతాయి కాబట్టి ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా వేయించేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, టమాటా ముక్కలు దీనిలో వేసేసుకోవాలి. అయితే టమాటాలు తీసుకున్నప్పుడు బాగా పండినవి తీసుకోండి, పచ్చివి కాకుండా పండివి అయితేనే మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి టమాటాలు వేయించుకుంటూ ఉండాలి. నీళ్ళంతా కూడా బాగా పీల్చే వరకు వేయించుకోవాలి. ఇంకా నీరు నీరుగా ఉంది కాబట్టి మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోండి. మళ్ళీ రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, మనకి టమాటాలో నుంచి నీరంతా కూడా పోయింది కదా. ఇప్పుడు దీనిలో ఒక అరకప్పు వరకు కొబ్బరి ముక్కలు తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించకూడదు, రెండు నిమిషాలు వేయించుకోవాలంతే. మరీ ఎక్కువ వేయించిన మనకి కొబ్బరి నూనె వాసన వస్తుంది. రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వేసుకోండి. నెక్స్ట్ అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చింతపండు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రెష్ కొత్తిమీర కొంచెం ఎక్కువే వేసుకోండి. కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత దీనిలో ఒక ఆరు నుంచి ఏడు ఎల్లుల్లిపాయ రమ్మలు వలిచేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో వేసేసుకోవాలి. మొత్తం అంతా వేసిన తర్వాత రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. మీకు తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి. కారం కూడా మీకు నచ్చినట్లు వేసుకోండి, అడ్జస్ట్ చేసుకొని. ఇప్పుడు మిక్సీ చేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. రోటి పచ్చడి టేస్ట్ రావాలంటే కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని దానిలో మళ్ళీ ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత దీనిలో ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అర స్పూన్ వరకు మినపప్పు వేసుకోండి. అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు. ఈ నాలుగు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని వేయించేసుకోండి. పోపులో మనం శనగపప్పు మినపప్పు వేయడం వల్ల తినేటప్పుడు నోటికి తగులుతూ మంచి టేస్ట్గా వస్తుంది. బాగా వేగనివ్వాలి. ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూడు ఎండుమిరపకాయలని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ కరివేపాకు ఒక రెమ్మ వేసుకోండి. ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి, ఇంకా ఫ్లేవర్ అంతా దిగి మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా బాగా వేయించేసుకోండి. ఇవి మొత్తం వేగిన తర్వాత పావు స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మిక్సీ చేసుకున్న పచ్చడిని దీనిలో వేసేసుకోండి.
ఇందులో వేసిన తర్వాత రెండు మూడు నిమిషాల పాటు వేయించేసుకోవాలి. మొత్తం పోపు దినుసులు అన్నీ కలిసేలా కలిపేసుకొని రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకోండి. మరీ ఎక్కువ వేయించినా కొబ్బరి వాసన వస్తుంది. రెండు మూడు నిమిషాలు వేయించితే సరిపోతుంది. ఈ పచ్చడి మనకి ఇడ్లీ, దోశ, వడ దేనిలోకైనా బాగుంటుంది. ఇంకా రైస్లోకి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. అప్పటికప్పుడు ఏ కూర లేనప్పుడు ఇలాగా డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చేసినప్పుడు అసలు నీళ్ళు వేయకూడదు. మనకి టమాటాలో నుంచి నీరు ఉంటుంది కదా, అదే సరిపోతుంది. ఇలానే కొంచెం గట్టిగా ఉన్నట్లయితే మనకి రైస్లోకి బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని చూడండి, ఆహా అనాల్సిందే. పిల్లలు చాలామంది కొబ్బరి తిన్నంటారు కదా, అలా కొబ్బరి తిన్నా అన్న వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.